అప్రమేయః అంటే ఓం అప్రమేయాయ నమః. ఏ విధమైన ప్రమాణముల చేత తెలియరానివాడు, కొలతల కందనివాడు. సామాన్యమైన హేతుప్రమాణముల ద్వారా భగవంతుణ్ణి నిర్వచించుట, వివరించుట, అంచనావేయుట అసాధ్యము. ఇంద్రియాల ద్వారా తెలుసుకోలేనివాడు. కఠోపనిషత్తుల్లో చెప్పిన దానిని బట్టి పరబ్రహ్మం శబ్దం లేనిది, స్పర్శలేనిది, రూపం లేనిది, క్షయం లేనిది, రుచిలేనిది, వాసనలేనిది, ప్రారంభం మరియు ముగింపు లేనిది. అటువంటి అస్తిత్వం స్పష్టంగా మన జ్ఞానేంద్రియాల అవగాహనకు మించినది. స్త్రీ, పురుష, నపుంసకుడు కూడా కాదు. అతనితో పోల్చడానికి ఏమీ లేదు కాబట్టి ఉదహరించడం ద్వారా అతన్ని వివరించలేము. తమిళంలో కందవర్ విందిలార్, విందావర్ కందిలార్ అంటారు. అంటే భగవంతుడిని సాక్షాత్కరించిన వారు ఆయనను వర్ణించలేరు, వర్ణించేవారు ఆయనను గ్రహించలేరు.
హృషీకేశః. ఓం హృషీకేశాయ నమః. ఇంద్రియాలకు అధిపతి, దేవతలు, మానవులు మొదలైన సకల ప్రాణుల యొక్క ఇంద్రియములను నియంత్రించువాడు, నియమించువాడు. హృషీకములు అనగా ఇంద్రియములు, ఇంద్రియములకు అధిపతి ఈ నామానికి ఒక అర్థం. హృషీకేశః అనే నామాన్ని హృషి ప్లస్ కేశః అని విభజించవచ్చు. ఈ వివరణలో హృషి అంటే ఆనందాన్ని ఇచ్చేది అని, కేశ అంటే కిరణాలు అని అర్థం చెప్పుకుంటే పరమాత్మ సూర్యచంద్రుల రూపంలో ఆనంద కిరణాలను ప్రసరిస్తున్నాడు అని అర్థమవుతుంది.
పద్మనాభః. ఓం పద్మనాభాయ నమః. శ్రీమహావిష్ణువు తన నాభిద్వారా పద్మమును ఉద్భవింపజేసెను. ఆ పద్మమునందు జన్మించినవాడు బ్రహ్మ. పద్మము జ్ఞానమునకు ప్రతీక. Vishnu దేవుడు తన జ్ఞానశక్తిచే బ్రహ్మను సృష్టించి తద్వారా సకల జీవులు పుట్టుటకు కారణమాయెను. ఈ నామాన్ని ఓం పద్మనాభాయ నమః అని మహామంత్రముగా జపం చేస్తే సత్సంతానము కలుగుతుంది.
అమరప్రభువు. ఓం అమరప్రభవే నమః. ఈ నామాన్ని మహామంత్రముగా జపించినట్లయితే ధర్మబద్ధమైన కోర్కెలు నెరవేరుతాయి. అమరులైన దేవతలకు ప్రభువు, దేవతలకు సృష్టి, స్థితి, లయము మొదలైన అధికారము ఇచ్చినవాడు. కష్టకాలంలో దేవతలను కూడా రక్షించువాడు. శ్రీమహావిష్ణువు సలహా వలన కుమారస్వామి చేతిలో తారకాసురుడు అనే రాక్షసుడి సంహారం జరిగి లోకాలు రక్షింపబడ్డాయి. త్రిపురాసురులు అంటే విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అనే ముగ్గురు రాక్షసులు. వీళ్ళు తారకాసురుని కొడుకులు. వీరి తండ్రి కుమారస్వామి చేత చంపబడినందుకు దేవతలపై పగబట్టి బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేశారు.
బ్రహ్మవారి తపస్సుకు మెచ్చి వరం కోరుకోమనగా వారు కదలిక గరిగిన బంగారం, వెండి, రాగితో చేసిన మూడు నగరాలు నిర్మించి ఇమ్మని, అవి అంతరిక్షంలో తిరుగుతూ వేయి సంవత్సరాలకొకసారి కలుసుకుంటూ ఉండేటట్లు, అలా కలుసుకున్న సమయంలో ఒకే బాణంతో ఎవరు మూడింటినీ ధ్వంసం చేయగలరో వారివల్ల మాత్రమే మరణం కలిగేటట్లు వరం పొందారు. అటు తరువాత వారు దేవతలను, ఋషులను బాధించడం మొదలుపెట్టారు. బ్రహ్మాది దేవతలు శ్రీమహావిష్ణువును ఆశ్రయించగా Vishnu సలహా మేరకు పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేస్తాడు. ఈ విధముగా అనేకమైన రాక్షసుల సంహారము ద్వారా దేవతలను రక్షించువాడు, ఆశ్రయించిన వారిని రక్షించువాడు అని అర్థం.
విశ్వకర్మ. ఓం విశ్వకర్మణే నమః. శ్రీ ఆదిశంకరులు విశ్వకర్మకు నాలుగు అర్థాలు చెప్పారు. ఒకటి, విశ్వసృష్టికర్త. రెండు, విశ్వమే తన కార్యమని భావించే వ్యక్తి. మూడు, సృష్టి యొక్క అద్భుతమైన శక్తులను కలిగి ఉన్న వ్యక్తి. నాలుగు, అదీ పేరుతో ఉన్న ఖగోళ వాస్తుశిల్పి వెనుక ఉన్న శక్తి. శ్రీ పరాశర భట్టర్ విశ్వకర్మకు ఇలా అర్థం చెప్పారు. బ్రహ్మ సృష్టికి ముందు మరియు తరువాత విశ్వంలోని సమస్త వ్యవహారాలు ఆయనవే అని ఈ నామం సూచిస్తుంది. మరో మాటలో చెప్పాలంటే ఆయన ఈ విశ్వానికి దర్శకుడు మరియు నియంత్రికుడు.
మనుహు ఓం మనవే నమః. మననము చేయు మహిమాన్వితుడు. సంకల్పము చేతనే సమస్తమును సృష్టించినవాడు. ఒక చర్యకు ముందు దానిని మానసికంగా ఊహించాలి. ఆ ఊహెనే మననం అంటారు. పరబ్రహ్మ యొక్క మననం వలన విశ్వసృష్టి అనే నిర్మాణం జరుగుతుంది. పరబ్రహ్మ యొక్క మనము వలన సృష్టి ఉద్భవించినది కనుక అతడు మనుహు అని పిలువబడుతున్నాడు. మనసు చేసే సంకల్ప వికల్పాత్మక వ్యాపారమే మననము. అటువంటి మననము చేసే మూలతత్వమే Vishnu. అందుచేతనే అతడు మనువు అనబడుతున్నాడు. మానవులకు ఆదిపురుషుడు మనువు. ఈ మనువులు పద్నాలుగు మంది. వారు ఒకటి స్వయంభువ మనువు, రెండు సర్వోచిష మనువు, మూడు ఉత్తమ మనువు, నాలుగు తామస మనువు, ఐదు రైవత మనువు, ఆరు చాక్షుష మనువు, ఏడు వైవస్వత మనువు, ఎనిమిది సూర్యసావర్ణిక మనువు, తొమ్మిది దక్షసావర్ణిక మనువు, పది బ్రహ్మసావర్ణిక మనువు, పదకొండు రుద్రసావర్ణిక మనువు, పన్నెండు ధర్మసావర్ణిక మనువు, పదమూడు రౌచ్యమనువు, పద్నాలుగు భౌచ్యమానువు.
పరమేశ్వరుడైన మహావిష్ణువు మనువు రూపంలో అవతరించి సృష్టిగావించాడు. ఇప్పుడు మనకు వైవస్వత మన్వంతరము జరుగుతున్నది.
త్వష్టా ఓం త్వష్ట్రే నమః. ఈ జగత్తును దేవతలు మానవులు అనే భేదములచేత నామరూపాత్మికముగా విస్తరింపజేయువాడు. సంహార సమయంలో రుద్రరూపంతో ప్రాణులను క్షీణింపచేయువాడు. శ్రీ ఆదిశంకరులు ఈ నామాన్ని పరబ్రహ్మ విశ్వలయ సమయంలో లేదా ప్రళయ సమయంలో అన్ని జీవులను తనలోకి స్వీకరించువాడు అని అర్థం చెప్పారు.
స్థవిష్ఠః ఓం స్థవిష్ఠాయ నమః. ఈ నామం Vishnu యొక్క విశాలమైన సర్వవ్యాప్తి చెందే స్వభావాన్ని సూచిస్తుంది. అత్యంత స్థూలమైన లేదా అత్యంత పెద్దది అని అర్థం. ఈ నామం స్థూల మరియు ఇష్ట అనే రెండు పదాల నుండి ఉద్భవించింది. ప్రళయకాలంలో జీవులన్నీ ఆ పరబ్రహ్మములో లీనమవుతాయి. ఈ విధంగా లీనమైన జీవరాశులు వాటి నామరూపాలను కోల్పోతాయి. అప్పుడవన్నీ పరబ్రహ్మంలో భాగాలు. ఈ రకంగా కర్మక్షయం కాకుండా తమ నామరూపాలు కోల్పోయి తనలో లీనమైన జీవులకు కర్మక్షయం చేసి వాటికి మోక్షం కల్పించాలనే ఉద్దేశంతో ఆ జీవులకు నామరూపాలు ప్రసాదించి పంచభూతాలుగా, తన్మాత్రలుగా, పద్నాలుగు లోకాలుగా చిత్రవిచిత్రంగా సృష్టి చేస్తాడు. కాబట్టి స్థవిష్ఠః అనబడుతున్నాడు.
స్థవిరో ధ్రువః. ఓం స్థవిరాయ ధ్రువాయ నమః. స్థవిరో ధ్రువః ఇది ఏకనామం అని ఆదిశంకరులు విష్ణు సహస్రనామ భాష్యంలో స్పష్టం చేశారు. ఈ నామముతో శ్రీమహావిష్ణువును స్మరించడానికి కారణం Vishnu విశ్వానికి మూలపురుషుడు మరియు సృష్టి, స్థితి, లయలకు అధిపతి. ఆయన ఎటువంటి మార్పు లేకుండా స్థిరంగా ఉంటాడు. ఇది Vishnu యొక్క ఒక లక్షణాన్ని సూచిస్తుంది. అనగా ఆయన ఎల్లప్పుడూ ఒకేలాగా ఉంటాడు, మార్పు చెందనివాడు అని ఈ నామానికి అర్థం. పరాశరభట్టరువారు స్థవిరః, ధ్రువః అని రెండు నామాలుగా చెప్తున్నారు. స్థవిరః అంటే అన్ని కాలములయందు ఉండువాడు. ధ్రువః అంటే చలించనివాడు.
అగ్రాహ్యః ఓం అగ్రాహ్యాయ నమః. యతో వాచో నివర్తంతే అని శృతి చెప్పిన రీతిగా కర్మేంద్రియాలచే గ్రహింపబడనట్టివాడు. అందుకే అగ్రాహ్య అయినాడు మహావిష్ణువు. ఇంద్రియాల సహాయంతో అతన్ని గుర్తించడం సాధ్యం కాదు. అలా అని మనసుతో అతని రూపాన్ని గుర్తించలేము. వేదాలు శాస్త్రములు చదవడం వల్ల కూడా ఆ పరమేశ్వరుడు తెలియబడుడు. అందుచేతనే శ్రీమన్నారాయణుడు అగ్రాహ్యుడు అనబడుతున్నాడు.
శాశ్వతః ఓం శాశ్వతాయ నమః.
సర్వమునకు ఆదియైనవాడు సృష్టికర్త. సృష్టి లయమందు సమస్తమును తనయందు లీనము చేసుకొనినవాడు. పునఃసృష్టి సమయంలో చిన్న బీజం నుంచి మహావృక్షం వచ్చినట్లు తన నుండి సమస్త సృష్టిని ఉత్పన్నం చేయువాడు. సృష్టియే తానైనవాడు. పరబ్రహ్మమైన ఆ శ్రీమన్నారాయణుడు కాలస్వరూపుడు. సృష్టి లయ సంహారములనే జగద్వ్యాపారములను నిత్యము చేస్తూనే ఉంటాడు. కాబట్టి అతడు శాశ్వతుడు, నిత్యుడు. అందుచేతనే శాశ్వతః అనబడుతున్నాడు.
కృష్ణః ఓం కృష్ణాయ నమః. కృష్ అనునది సత్వాచకము, నా అనునది ఆనందవాచకము. కనుక సచ్చిదానందాత్మకముగా కృష్ణ శబ్దముచే శ్రీమహావిష్ణువు కీర్తింపబడుతున్నాడు. కృష్ణవర్ణము అనగా నలుపురంగు. మహాభారతంలో శాంతిపర్వంలో నేను నల్లని ఇనుముతో తయారైన నాగలినై ఈ భూమిని దున్నుచున్నాను, కృష్ణవర్ణం కలిగి ఉన్నాను, అందుకే కృష్ణుడని అయ్యితిని అని పరమాత్మ స్వయంగా చెప్పెను. భూమిని దున్నడమంటే దుష్టశిక్షణ, శిష్టరక్షణ చేసి భూభారాన్ని తగ్గించడం.
లోహితాక్షః. లోహిత అంటే ఎరుపు మరియు అక్ష అంటే కన్ను అని అర్థం. కాబట్టి లోహితాక్షః అంటే ఎర్రటి కన్నులు కలవాడు. ఇది మహావిష్ణువు యొక్క లక్షణాలను సూచిస్తుంది, ప్రత్యేకించి అతని అవతారాలలో కొన్నింటిలో కనిపించే ఎర్రటి కళ్ళు. అసౌ వృషభో లోహితాక్షః అనగా శ్రీ మహావిష్ణువు వృషభుడు అనగా శ్రేష్ఠుడు మరియు లోహితాక్షుడు అని వేదం చెబుతున్నది. పరమేశ్వరుని యొక్క కన్నులు ఎప్పుడూ ఆనందాన్నే ప్రకటిస్తూ ఉంటాయి. అందుచేతనే ఆ కన్నులు మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే పద్మములతో పోల్చబడ్డాయి.
ప్రతర్దనః ఓం ప్రతర్దనాయ నమః. చాతుర్వర్ణములతోనూ అనేక జీవరాశులతోనూ కూడిన సమస్త ప్రపంచమును ప్రణయకాలమున తనలోకి స్వీకరించి రక్షించి తిరిగి సృష్టి సమయములో వ్యక్తపరచువాడు. సృష్టిని తనలోకి స్వీకరిస్తాడు కనుక సంహారకర్త అని పిలువబడుతున్నాడు. ఈ నామాన్ని కనుక ఓం ప్రతర్దనాయ నమః అని మంత్రంగా జపించినట్లయితే శత్రు సంహారం జరుగుతుంది.
ప్రభూతః ఓం ప్రభూతాయ నమః. జ్ఞానేశ్వర్యాది గుణసంపన్నుడు. మునుపటి నామం ప్రతర్దనః అంటే సంహరించువాడు. ఈ నామం ప్రభూతుడు అనగా సమృద్ధుడు, నిత్యమైన పరమపదములో సమృద్ధిగా ఉన్నవాడు. ఈ జగత్తు అంతా సంహరింపబడినా అనగా తనలోకి లీనం చేరబడినా తాను మాత్రం సాక్షిగా చిదానంద స్వరూపముగా సర్వగుణ సంపన్నుడే సంపూర్ణముగా ప్రకాశిస్తూ ఉంటాడు.
భక్తుల యొక్క కోరికలు తీర్చటానికి అష్టసిద్ధులు నవనిధులు సమృద్ధిగా కలవాడు. శంఖ పద్మనిధులను చేతులయందు ధరించినవాడు. ఈ రకంగా సిరి సంపదలు, అష్టసిద్ధులు, నవనిధులు, జ్ఞానము, ఈశ్వరత్వము సమృద్ధిగా గలవాడు కాబట్టి ప్రభూతుడు అనబడుతున్నాడు.
త్రికకుబ్ధామ ఓం త్రికకుబ్ధామ్నే నమః. శ్రీ ఆదిశంకరులు ఈ నామాలికి ఈ విధముగా భాష్యం చెప్పారు. ముల్లోకములకు ఆధారభూతమైనవాడు, అందువల్ల మహావిష్ణువు త్రికాకుబ్ధామ అని పిలవబడ్డాడు. స్వామి చిన్మయానంద ఈ నామానికి ఈ విధముగా భాష్యం చెప్పారు. మహావిష్ణువు జాగ్రత్, స్వప్న మరియు సుషుప్తి అనే మూడు స్పృహస్థితులకు ఆధారమైనవాడు. అందుకే ఆయనను త్రికాకుబ్ధామ అని పిలుస్తారు. త్రికకుబ్ధామ అంటే ఆరు రకాలైన గుణాలు గలవాడు ఆ పరమేశ్వరుడు. అవి జ్ఞానము, వీర్యము, శక్తి, ఐశ్వర్యము, బలము, తేజస్సు. త్రికాకుబ్ధామ అంటే మూడు శిఖరములు గల త్రికూట పర్వతము. మానవ శరీరంలో ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు కలిసే ప్రదేశము ఆజ్ఞాచక్రము. దీన్నే త్రికూటము అంటారు. వరాహరూపము ధరించిన తేజోమూర్తి కాబట్టి త్రికకుద్ధామ అనబడుతున్నాడు మహావిష్ణువు.
పవిత్రం ఓం పవిత్రాయ నమః. పవిత్రం అంటే సంపూర్ణ పవిత్రత. ఆయన పవిత్రుడు మరియు తన భక్తుల యొక్క మనస్సులను పవిత్రంగా చేయువాడు, అనగా స్వచ్ఛముగా చేయువాడు. అందుకే పెద్దలు ఇలా అంటారు, గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం. దీని అర్థం గోవిందుణ్ణి స్మరించడమంటే స్నానంలా శుద్ధి అవ్వడం, గోవిందుణ్ణి గురించి ఆలోచించడం నిరంతర ధ్యానంలాంటిది. శ్రీ రాధాకృష్ణశాస్త్రిగారు మరియు స్వామి చిన్మయానంద ఇద్దరూ ఈ నామానికి అసాధారణమైన వ్యాఖ్యానాన్ని అందించారు. ఇంద్రుడి పిడుగు పవి నుండి రక్షణ ఇచ్చేవాడు. వేదాంతంలో ఇంద్రుడు మనస్సును సూచిస్తాడని, ఇంద్రియానాం రాజ ఇంద్రః మనస్సు మరియు మనస్సు యొక్క పిడుగు సాధకుడి అన్ని విజయాలను నాశనం చేయగలదని మరియు శ్రీవిష్ణువు యొక్క నిరంతర ధ్యానం మాత్రమే అటువంటి పరధ్యానాల నుండి రక్షణను ఇవ్వగలదని స్వామి చిన్మయానంద ఎత్తిచూపారు.
మంగళం పరం. ఓం పరస్మై మంగళాయ నమః. ఇది మంగళం, పరం అనే రెండు పదాలు, కాని ఒకే నామంగా లెక్కించాలి. పరం అంటే అత్యున్నతమైనది, మంగళం అంటే శుభం. తనని సేవించినవారికి ఎప్పుడూ శుభములనే చేకూర్చుతాడు. అందుచేతనే పరమేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు పరమ మంగళప్రదుడు అని చెప్పబడుతున్నడు. విష్ణుపురాణంలో చెప్పినట్లుగా ఏ బ్రహ్మము యొక్క స్మరణమాత్రమున అశుభములను నిరాకరించి శుభపరంపరను విస్తరింపజేయునో ఆ శ్రీమన్నారాయణుడు మంగళప్రదుడు.